Welcome to Swapna Amrutham. నేను మీ స్వ
ఇప్పుడు మనము mango pickle పెట్టుకుంటున్నాము. చూడండి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొచ్చాను. ఇవి మొత్తం ఎన్ని అంటే ఒక పన్నెండు కాయలు. పన్నెండు కాయల్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేయించుకొచ్చాను. దీంట్లోకి నేను ఇంకేం తీసుకుంటున్నాను అంటే ఎల్లిపాయలు, ఇవి ఒక కేజీ తీసుకున్నాను. అల్లం అల్లం కూడా కేజీ తీసుకున్నాను. ఇది కేజీ, ఇది కేజీ, రెండు కేజీ కేజీ తీసుకున్నాను. ఇప్పుడు మనం మ్యాంగో పచ్చడి పెట్టడానికి నెక్స్ట్ ఇంకేం తీసుకుంటున్నామో చూసేద్దాం. నేను జీలకర్ర హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. అలాగే మెంతులు టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. పా పావు కిలో ఆవాలు తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. మనము ఫ్రై చేసి మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఆయిల్ ఏది తీసుకున్నానంటే విజయపల్లి తీసుకున్నాను నేను. త్రీ ప్యాకెట్స్ తీసుకున్నాను. ఎంత పడుతుంది అనేది మనం పచ్చడి ముక్కలు కలిపేటప్పుడు తెలుస్తుంది కాబట్టి మనం అప్పుడు ఎంత పడుతుందో చూద్దాము. ఇప్పుడైతే నేను త్రీ ప్యాకెట్స్ తీసుకున్నాను. నెక్స్ట్ మనం ఇవి ఫ్రై చేసేసుకుందాము. కడాయి పెట్టుకొని ఒకటి ఒకటి వేయించేసుకుందాము. జీలకర్ర కొంచెం దూరగా మంచిగా వేయించుకుందాము. కొంచెం మంచిగా స్మెల్ వచ్చేలాగా కొంచెం మంచిగా వేయించుకుందాం వీటిని. అలాగే మనం మెంతులు, ఆవాలు ఇవి కూడా ఇలాగే వేయించేసుకోవాలి. మెంతులు వేసేసుకుందాం. మెంతులు కూడా మంచిగా దూరగా వేయించుకుందాం. మెంతులు మంచిగా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు ఇవి మనము తీసేసుకుందాము. మనము మెంతులు జీలకర్ర వేయించుకున్నాం కదా, ఇవి కొంచెం చల్లారాయి. అలాగే ఆవాలు ఇవైతే ఏం ఫ్రై చేయలేదు. ఇప్పుడు అన్నీ మిక్సీ పట్టేసుకుందాము. మెంతులు కూడా మిక్సీ పట్టేసాను. అన్నీ మెత్తగా పట్టేసేయాలి మిక్సీ. నేను ఏమేమి మిక్సీ పట్టానో చూపిస్తాను. ఇదేమో జీలకర్ర పొడి, చూడండి ఎంత మెత్తగా పట్టేసానో. ఇదేమో ఆవపిండి, చూడండి ఇంత మెత్తగా పట్టాలి. ఇప్పుడు మనము ఈ పొడులన్నీ చేసుకున్నాం కదా, నెక్స్ట్ ఎల్లిపాయలు అల్లం కూడా మనం పేస్ట్ లాగా చేసేసుకుందాం. కానీ ఇందులో ఉప్పు వేయకుండా పేస్ట్ చేయాలి. అంటే అల్లం వెల్లుల్లి అంతా పేస్ట్ చేసేసాను. ఇప్పుడు మనము ఆయిల్ వేడి చేసుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ వేడి చేసుకుందాం. చూడండి, ఆయిల్ మూడు ప్యాకెట్ల ఆయిల్, కొంచెం పెద్ద బాండి తీసుకున్నాము. డైరెక్ట్ అంతా ఇందులోనే కలిపేస్తాము. ఫస్ట్ ఆయిల్ వేడి చేసి పక్కకు పెట్టుకోవాలి. దాంట్లో కొద్దిగా ఆవాలు వేసాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. బాగా కాగింది. దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుతున్నారు. మొత్తం టూ కేజెస్ అల్లం కేజీ, ఎల్లిగడ్డ కేజీ మొత్తం వేసి కలిపేస్తున్నారు.
చూడండి, అల్లం వెల్లుల్లి వేసాం కదా, ఇది కొద్దిసేపు మళ్ళీ పొయ్యి మీద పెట్టాము. ఇది కొద్దిసేపు ఉడకాలి. అలాగే పోపులాగా జీలకర్ర ఆవాలు కూడా వేసాము ఇందులోకే. ఇది కొద్దిసేపు ఇలా మరగనిద్దాం అండి. ఉడుకుతుంది. అసలు ఉడుకుతున్నప్పుడే స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇలా ఉడకాలి. ఇది కొంచెం ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. నేను ఈ పచ్చడిలోకి కారము త్రీ మ్యాంగో తీసుకుంటున్నాను, కేజీ తీసుకుంటున్నాను. ఇవి హాఫ్ కేజీ ప్యాకెట్స్. అయితే మనము ఉప్పు కా ఉప్పు కారం కలిపేటప్పుడు ఇది ఆయిల్ మనం ఇందులో అల్లం వెల్లుల్లి అన్నీ వేసాం కదా, ఇది చల్లారి పెడుతున్నాము. దీంట్లో కలుపుకోవడానికి అనేసి కొలత తీస్తున్నాము. హాఫ్ కేజీ డబ్బా అండి, దీంతో కొలుస్తున్నాము. ప్యాకెట్లో ఎంత వస్తుంది, ఎంత వేయాలి క్వాంటిటీ అనేది ఎగ్జాక్ట్గా ఉండాలి కదా పచ్చడికి అంటే, అందుకనేసి దీంతో మూడోది. ఇప్పుడు కారము దీంతో నాలుగు డబ్బాలు వేసాము, అంటే కేజీ కారము. ఇప్పుడు సాల్ట్ సాల్ట్ కూడా అలాగే కొలత తీసి వేసేద్దాము.
ఉప్పు ఎట్లా?
కిలో కారంకి రెండు కిలోల ఉప్పు వేసాము. దాన్ని మొత్తం కలిపేసుకుంటున్నాము. దాన్ని మొత్తం మిక్స్ చేసేసాము.
పాల పొడి పోస్తున్నా సార్.
ఇందులో ఆవపొడి వేసేస్తున్నాము.
జీలకర్ర పొడి పోస్తున్నా సార్.
అలాగే జీలకర్ర పొడి,
మెంతిపిండి.
మెంతుపిండి అన్నీ వేసేసాం కదా. ఇప్పుడు ఇది ఒకసారి మొత్తంగా కలిపేసుకుందాము. అలాగే ఎల్లిపాయలు కచ్చాపక్క దంచుకున్నాము, అది ఇందులో కారంలోనే కలుపుతున్నాము. ఇది కారం మొత్తం ఎల్లిపాయలు పట్టుకునేలాగా మనం వేసేసుకుందాం. మనం ఆ ఎల్లిపాయలే వేస్తాం కదా, ఎల్లిపాయలు కాకుండా కచ్చిపిచ్చిగా దంచిన ఎల్లిపాయలు అవి. చూడండి, అంతా కారం పట్టించేస్తున్నారు. ముక్కలకి ఆవపిండి వేసి బాగా కలిపాము. ఇది కొద్దిసేపు ఒక టెన్ ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసాము కదా. ఇప్పుడు మళ్ళా మనం కారంలోనే జీలకర్ర, మెంతులు, ఆవాలు అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా. నెక్స్ట్ మనం ఆయిల్ చూసారు కదా, ఆయిల్ దీంట్లో జీలకర్ర ఆవాలు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా దాన్ని దగ్గరికి అయ్యేదాకా ఉడకనిచ్చాము. ఇప్పుడు ఇది
ఎర్రగా అయ్యేదాకా, దగ్గర అయ్యేదాకా, అది ఎర్రగా అయ్యేదాకా, పచ్చి వాసన పోయే వరకు.
ప్లస్ ఇప్పుడు చల్లార పెడుతున్నాము. చల్లార పెట్టిన తర్వాత అత్తమ్మ అన్నీ వేసేయడమేనా? చల్లార పెట్టిన తర్వాత అన్నీ ఇందులో
చల్లార పెట్టాక కారం పోయాలి. కారం పోసిన తర్వాత కారం కలిపినాక పచ్చడి పోయాలి.
ఇప్పుడు ఇందులోకి అన్నీ మిక్స్ చేసుకుందాం. ఆ మామిడికాయ ముక్కలలో కొంచెం ఆవపొడి వేసి అలా కిందికి మీదికి అలా కలుపుతున్నారు మా అత్తమ్మ. కొద్ది కొద్దిగా వేసుకుంటూ అన్నీ అలాగే మిక్స్ చేసుకోవాలి.
ఆయిల్ చల్లగా అయిపోయింది. కారంగా కారం కలుపుతున్నాము. అంతా ఆయిల్లోకి కలిపేసుకుందాము. ఫైనల్గా ముక్కలు వేసేద్దాము. మామిడికాయ పచ్చళ్ళు అన్నీ వేసేసి బాగా కలిపేసుకుందాం అండి. అంతా కలిపేసాము. ముక్కలు ఆయిల్లోకి మొత్తం కలిసిపోయింది. ఇది ఒక్క మూడు రోజులు మనం మంచిగా ఊరబెట్టేసుకుందాము. త్రీ డేస్ అయిన తర్వాత చూద్దాం ఎలా అయ్యిందో.
ఈరోజు నేను మామిడికాయ పచ్చడి చేశాను. అది నేను సండే రోజు చేశాను. ఈరోజు ఎలా ఉందో నేను టేస్ట్ చేసి చెప్తాను. పచ్చడి అయితే త్రీ డేస్ ఊరిన తర్వాత చాలా సూపర్గా వచ్చింది. అసలు చాలా గ్రేవీ గ్రేవీగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇది మీరు కంపల్సరీ ట్రై చేయండి, మీ అందరికీ కూడా బాగా నచ్చుతుంది. Please like, share and subscribe.